హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే మీకోసం నేను పచ్చి బంగాళదుంపతో స్నాక్ రెసిపీ అయితే చేసి చూపిస్తానండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. దీనికోసం మీడియం సైజు బంగాళదుంపనైతే తీసేసుకున్నానండి. పొటాటో ఈ విధంగా మీద తొక్క తీసేసుకొని తీసేసుకున్నాను. మీరు ఇంకా కొద్దిగా ఎక్కువ చేసుకోవాలనుకునేటప్పుడు ఒకటి రెండు అయితే వేసేసుకోండి. పెద్దది తీసేసుకున్నా పర్వాలేదు. నేను మీడియం సైజుది అయితే ఒకటి తీసేసుకున్నాను. తీసేసుకొని ఇప్పుడు ఇది తురిమేసుకోవాలండి. ఈ విధంగా తురిమేసుకోవాలి. చూసారా, ఈ విధంగా తురిమేసుకోవాలండి. మొత్తం కూడా ఈ విధంగా చేసి చూపిస్తానండి. చూడండి, నేను తీసుకున్న బంగాళదుంపనైతే ఈ విధంగా అయితే తురిమేసుకున్నానండి. పొటాటోని ఈ విధంగా సన్నగా తురిమేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులో మనం తురుము పెట్టుకున్న ఈ పొటాటోని వేసేసుకుందాం అండి. ఈ బంగాళదుంప తురుముని వేసేసుకుందాం. ఇందులోని మీడియం సైజు ఆనియన్ అండి కట్ చేసుకున్నాను. ఈ విధంగా సన్నగా తురిమేసుకోవాలి. ఇందులోని కొద్దిగా పచ్చిమిర్చి అండి, ఒక రెండు అయితే చిన్న సైజు ఒక రెండు తీసేసుకున్నానండి. తీసేసుకొని ఈ విధంగా సన్నగా తురుము పెట్టేసుకోవాలి. ఇందులోని చిల్లీ ఫ్లేక్స్ అండి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు చిల్లీ ఫ్లేక్స్ని అయితే వేసేసుకోవాలండి. మీ దగ్గర ఇవి లేకపోతే కొద్దిగా కారం వేసుకున్నా సరిపోద్ది, మిర్చి పౌడర్ వేసుకున్నా సరిపోద్దండి. నేను హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసేసుకున్నాను. మీరు కారం తినే పట్టి చూసుకుని వేసేసుకోవాలి. ఇందులో కొద్దిగా అల్లం తురుమండి, అల్లాన్ని కొద్దిగా తురిమేసుకొని వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకొని ఇందులో కొద్దిగా కరివేపాకు తురుము, కొద్దిగా కొత్తిమీర తురుమండి. ఈ మొత్తాన్ని కూడా వేసేసుకొని ఇందులోనే ఒక 3 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి వేసేసుకుందాం, బైండింగ్ కోసం అండి. 3 టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండి, 3 టేబుల్ స్పూన్ వరకు శనగపిండి వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు నువ్వులను కూడా వేసేసుకోవాలండి. నువ్వులు వేసుకుంటేనే ఈ స్నాక్స్ బాగుంటాయి. ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నేను తీసేసుకున్నానండి. 2 టేబుల్ స్పూన్ వరకు వేసుకున్నా పర్వాలేదు. నేను 3 టేబుల్ స్పూన్ వరకు అయితే తీసేసుకున్నాను నువ్వులని. ఈ విధంగా తీసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకుందాం. ఈ మొత్తాన్ని కూడా వాటర్ వేయకుండా కలిపేసుకోవాలండి ముందుగా.
ముందుగా ఈ విధంగా కలిపేసుకొని వాటర్ పడతాయి అనుకునేటప్పుడే వాటర్ వేసేసుకోవాలి. ముందుగానే వాటర్ వేసి కలుపుకోకండి, ఎందుకంటే మనం పొటాటోలో వాటర్ ఉంటుందండి, అందుకోసం అని ఈ విధంగా ముందుగా మొత్తాన్ని కూడా కలిపేసుకొని వాటర్ పడతాయి అనుకునేటప్పుడే కొద్దిగా వేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తాన్ని కూడా మొత్తం కలిసేటట్టు కలిపేసుకుందాం. ఇందులోనే కొద్దిగా జీలకర్రను కూడా వేసేసుకుందాం అండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకొని మొత్తాన్ని కూడా కలిపేసుకుందాం. మనకి వడకి ఏ విధంగా అయితే పిండి కలిపేసుకుంటాం వడ వేసుకోవడానికి ఈ విధంగా పొడి పిండితో ఆ విధంగా కలిపేసుకోవాలి. చూసారా, మనకి వాటర్ వేయకపోయినా సరే కరెక్ట్గా సరిపోయిందండి. అందుకోసమని ముందుగా వాటర్ వేసుకోకుండా ఈ విధంగా కలిపేసుకోవాలి. వాటర్ అస్సలు అవసరమే పడదండి దీనికి. వీటిల్ని సిలిండర్ షేప్లో అయినా చేసుకోవచ్చు, వడలుగా అయినా ఒత్తుకోవచ్చండి, వడల్లాగైనా చేసేసుకోవచ్చు. చూడండి, మనకి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ విధంగా సిలిండర్ షేప్లో చేసేసుకుందాం. చూడండి, ఈ విధంగా చేసేసుకుందాం అండి. మొత్తాన్ని కూడా ఈ విధంగా చేసేసుకోవాలి. చేతికి కొద్ది కొద్దిగా ఆయిల్ పెట్టేసుకొని సిలిండర్ షేప్లో చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్నగా మీకు నచ్చిన సైజులో చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే చేసేసుకోవాలి. మొత్తాన్ని కూడా అంతే అండి, మీకు నచ్చిన సైజులో ఈ విధంగా సిలిండర్ షేప్లో చేసేసుకుందాం. ఈ విధంగా చేసేసుకోవాలి. అన్నీ కూడా ఈ విధంగా చేసి చూపిస్తానండి. చూడండి, మొత్తం కూడా ఈ విధంగా సిలిండర్ షేప్లో చేసి పెట్టేసుకున్నానండి. మీరు వడల్లా కావాలనుకునేటప్పుడు వడలాగైనా వేసుకోవచ్చు. ఈ విధంగా అయితే చేసేసుకోవాలండి. చేసేసుకొని ఇది మనకి పిండి కొద్దిగా పలచగా అయింది అనుకునేటప్పుడు పిండిని అయితే కొద్ది కొద్దిగా వేసుకోవచ్చండి. నేను బియ్యం పిండి, శనగపిండి వేసేసుకున్నాను కదా, 1-2 టేబుల్ స్పూన్ వరకు వేసేసుకోవచ్చు పిండిని అయితే. ఈ విధంగా కలిపేసుకోవాలండి. పలచగా కాకుండా ఈ విధంగా పిండిని కలిపేసుకొని ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా నేను పెట్టేసుకున్నానండి. అది కూడా వేడిలో ఉంది. ఇప్పుడైతే ఇది వేసేసుకుందాం. చూడండి, మనకు ఆయిల్ అయితే వేడయిందండి. ఇప్పుడు పూర్తిగా ఇది సిమ్లో ఉంచేసుకొని ఒక్కొక్కటిగా వేసేసుకుందాం. ఈ విధంగా ప్యాన్కి ఎన్ని సరిపోతాయి అన్ని వేసేసుకోవాలండి. ఈ విధంగా కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటూ వేసేసుకోవాలి. ఒకదానికొకటి అంటకుండా ఈ విధంగా కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటూ వేసేసుకోవాలండి. ఈ ఫ్యాన్కి సరిపడినన్ని వేసేసుకోవాలి. మొత్తం కూడా ఇదే విధంగా అండి.
చూడండి, మొత్తాన్ని కూడా ఈ విధంగా వేసేసుకోవాలండి. కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుంటూ వేసేసుకోవాలి. మొత్తాన్ని కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఫ్లేమ్ మీడియం పెట్టేసుకొని ఇవైతే ఒక్కసారి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఫ్లేమ్ పూర్తిగా మీడియంలో ఉండాలండి. ఇప్పుడు మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్లో వేయించుకుందాం. చూసారా, ఈ విధంగా మెల్లగా కలుపుకోవాలండి. కలుపుతూ వేయించుకోవాలి. ఈ రెండు వైపులు కూడా తిప్పేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ కొద్దిగా మనకి ఇది కలర్ మారేటప్పుడు మీడియం నుంచి హై ఫ్లేమ్ పెట్టేసుకోవాలండి. మనకి గోల్డెన్ కలర్ కొద్దిగా వస్తునేటప్పుడు ఇది మీడియం టు హై ఫ్లేమ్ పెట్టేసుకొని మంచి గోల్డెన్ కలర్లో వేయించి చూపిస్తానండి. చూడండి, మనకి లైట్ గోల్డెన్ కలర్లో వేగేయండి. ఈ విధంగా వేగేటప్పుడు ఫ్లేమ్ పూర్తిగా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇవైతే వేయించుకుందాం. లోపల వరకు మంచిగా ఉడకాలండి. మనకి లోపల వరకు పిండి మంచిగా ఉడికి రావాలి. ఈ మొత్తాన్ని కూడా మంచిగా వేయించుకోవాలి లోపల వరకు ఉడికేంత వరకు. మనకు కొద్దిగా కలర్ మారుతునేటప్పుడే హై ఫ్లేమ్ పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని మంచి కలర్లో వేయించి చూపిస్తానండి. ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకోవడం వల్ల మనకి లోపల వరకు కూడా మంచిగా వేగి స్నాక్స్ అనేవి మంచిగా వస్తాయండి. ఈ సిలిండర్ షేప్లో చేసేసుకున్నాను కాబట్టి లోపల కొంచెం మందంగా ఉంటుంది కదండి ముద్ద అయితే, అందుకోసమని లోపల వరకు ఉడికేంత వరకు ఈ విధంగా కలుపుకుంటూ వేయించుకుందాం. చూడండి, మనకి స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకుందాం అండి. ఈ కలర్లో వేయించుకోవాలి. చూసారా, ఈ విధంగా ఉండాలండి. ఈ మొత్తాన్ని కూడా ప్లేట్లో తీసేసుకుందాం. మనం నువ్వులు కూడా వేసాం కాబట్టి చూసారా మంచి కలర్గా కనిపిస్తున్నాయి. ఈ విధంగా పచ్చి బంగాళదుంపతో ఈ విధంగా చేసుకోవచ్చండి స్నాక్స్ అయితే. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా మొత్తాన్ని కూడా ఒక ట్రేలో వేసి చూపిస్తానండి. చూడండి, చాలా టేస్టీగా ఉండే బంగాళదుంపతో చేసిన స్నాక్ రెసిపీ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి, చాలా టేస్టీగా ఉందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఇష్టంగా తింటారండి. చాలా బాగున్నాయి. ఎవరైనా ఇంటికి గెస్ట్లు వచ్చేటప్పుడు కూడా ఈజీగా ఈ విధంగా చేసి పెట్టేసుకోవచ్చండి. ఒక 10 మినిట్స్లో అయితే మనకి ఈ రెసిపీ రెడీ అయిపోద్ది. 10-15 మినిట్స్లో అయితే మనం ఈ రెసిపీని రెడీ చేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనకి బంగాళదుంప ఉంటే చాలండి, ఈ విధంగా చేసి పెట్టేసుకోవచ్చు. చాలా బాగున్నాయండి. చూడండి, మనకి మంచిగా క్రిస్పీగా వేగాయి. బయట వరకు క్రిస్పీగా వేగి లోపల కూడా మంచిగా ఉడికిందండి పిండి కూడా. చూడండి, ఈ విధంగా చేసేసుకోండి, చాలా బాగున్నాయండి. ఈ విధంగా చేసేసుకొని టమాటా సాస్తో తీసుకుంటే చాలా బాగుంటుంది. మీరు నార్మల్గా అయినా తినొచ్చండి, చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే. ఈ బంగాళదుంపతో చేసిన స్నాక్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.